చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.
ఫ్రెండు అంటే ఫ్రెండురా, లవ్ అంటే లవ్వురా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.
సోది చెప్పకుండా సోలు మేట కొరకు ఎదుకురా.
ఫ్రెండు అంటే ఫ్రెండురా, లవ్ అంటే లవ్వురా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా. ఫ్రెండు అంటే ఫ్రెండురా, లవ్ అంటే లవ్వురా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.
Wow, super. ఒక్కసారి గట్టిగా చప్పట్లు హుషారుగా love you everyone. And power star Pawan Kalyan fans చాలా ఉన్నాయి సాంగ్స్.
మేడం వాళ్ళ చెప్పు నుంచి అంజీ సార్ మిమ్మల్ని చూస్తాను.
సార్
మీరేం చేశారు, ఏం చేశారు అసలు?
అంజీ గారా? అంజీ సార్ నేను అసలు ఏం చేయలేదు సార్. అంజీ సార్కి నాకు ఇప్పటి బంధం అనుబంధం కాదు.
మేడం మీరు ఏదో చేశారు. ఆ,
ఆ, నాకు ఆయనకి ఆరేడేళ్ళ సంవత్సరాల నుంచి బంధం. ఎటు వెళ్ళిపోయాడండి బంధం ఇందామనగానే వెళ్ళిపోయాడు. సార్ అంజీ గారు ఒక్కసారి వేదిక మీదకి రావాలి ప్లీజ్. సార్ నేను కానీ వెనక్కి వచ్చాను వెనక మన ఇద్దరం ఏదో చేసుకుంటాం అనుకుంటారు సార్ జనాభా. ప్లీజ్ మీరే ముందుకు రండి. ఇప్పుడు మళ్ళీ నేను వెనక్కి వస్తే బాగుండదు, అస్సలు బాగుండదు. ప్లీజ్ అంజీ గారు రండి.
అదే కదా నేను చెప్పేది ఇందాక నుంచి.
తెర వెనక్కి వస్తే అసలు బాగుండదండి, మన ఇద్దరం తెర వెనక్కి వెళ్తే.
ఓకే,
సార్ ఏ పాట ఏ పాట? చిత్తూరు చిన్నదన్నా? ఒక్క ఒక్క నిమిషం వినిపించిందిరా, ఉండండి రా. ఆ రఘుకుల తిలక పాపం స్టార్టింగ్ లో అడిగాడు ఆయన, రఘుకుల తిలక రారా నిన్నే తీసుకులాడెదురా.
వీరాంజన వీరాంజన్
ఖచ్చితంగా వేద్దామండి. కాకపోతే sir power star Pawan Kalyan song. అయ్యో
దినేష్, ఆ దినేష్ గారు ఓ- ఓ, పెళ్లి కూతురు అన్నారా? ఆ దినేష్ గారు ఇలా రావాలి ఒకసారి. మేడం పెళ్లి కూతురు అన్న దినేష్ గారు అక్కడ ఉన్నారు,
పెళ్లి కూతురు అన్నయ్య దినేష్, దినేష్ దినేష్ గారు, దినేష్ గారు మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి పర్ఫామ్ చేయండి ఒకసారి.
అది అక్కడ. అబ్బా
వేపిస్తాను సార్, ఫోటోలు ఉన్నాయి సార్, ఇంకా వేపిస్తాను. Okay done.
Okay.
Power star Pawan Kalyan ready, song play.
ఓయ్, ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు? ఏమైంది నీకు? ఓయ్, ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు? ఏమైంది నీకు?
జ్వరమొచ్చింది, చెమటొట్టింది, నడ పుట్టింది, బెంగొచ్చింది, ఆయొచ్చి సోయొచ్చి సెగులొచ్చి పొగలొచ్చి మధ్యరాత్రి మెలుగు వచ్చి ఏడు
నన్నడిగితే నాకేం తెలుసే, చిత్తరాగి ఆర్ఎంపీ డాక్టర్ నడిగే. నన్నడిగితే నాకేం తెలుసే, చిత్తరాగి ఆర్ఎంపీ డాక్టర్ నడిగే.
ఒళ్ళంతా ఏడెక్కి పోతా ఉంది,
కొంపలో కూలరే ఎక్కించుకో,
పద్దాక గొంతెండి పోతా ఉంది.
పుల్లైచు కొరిగేసుకో.
దిగులొచ్చింది దిగులొచ్చింది ఉడుకొచ్చింది ఉడుకొచ్చింది, అట్నుంచి ఇట్నుంచి అప్పే నిన్నట్నుంచి సీర కట్టు సెలబరించి పుట్టు మచ్చ పులకరించి ఏటేటో అయిపోతుందో. లోనేటో అయిపోతుందో.
నన్నడిగితే నాకేం తెలుసే, చిన్నగెళ్ళి ఇంట్లో మీ అక్కని అడుగే. నన్నడిగితే నాకేం తెలుసే, చిన్నగెళ్ళి ఇంట్లో మీ అక్కని అడుగే.
పుల్లెట్టుకుని ఒక్కన ఎరట్టుకుని ఈతంట నేనెళ్తుంటా. కాకా నా ఈతంట కాకా. మామిడి బెళ్ళెట్టుకుని మామిడి పళ్ళెట్టుకుని ఊరంతా నేనెళ్తుంటా. కాకా నా ఊరంతా కాకా. ఎసురులాగా మరుగుతుంది ఒంట్లో కారం, స్పెషల్ మీసు లెక్కుంటది నాతో కారం. నా ఈడు కొత్తిమీర నా సొక్కు కోడి కూర, నువ్వు రాగా రాగా విందుకొస్తే కోగలాటు పెట్టేస్తా. కేక నా సామిరంగా కేక, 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 దీని తస్సదియా కేక.
నా బ్యాంకు నువ్వు దూరిన సోకు దొంగలాగా దోచావంట. కేక, నీ సోకు మనకే కేక. ఆ బుగ్గలోని మెరుపులతో అగ్గి పుల్ల రాజేసి నీ బీడి నే ఎలిగిస్తే. కేక, నీ దొంగ తెగ కేవ్, కేక. నా టూరింగ్ టాకీసు రిబ్బన్ కట్టు. వచ్చి షో మీద షోల పెట్టు. చూసారు ట్రైలర్, ఇక చూస్తే ఫుల్ పిక్చర్. మీ ఒంటి నిండా తెచ్చురేగి పిచ్చెక్కి పెడతారు. కేవ్, కేక, నా స్వామి రంగా కేవ్, కేక, కేవ్, కేక, దిల్ తస్సదియా కేవ్, కేక.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the power king. We call him Gabbar Singh. देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలో గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ కోటి డ్రెస్ కే కొత్త కలరింగ్. సత్తాకి స్పెల్లింగు, కొట్టాడు స్వెల్లింగు, కళ్ళల్లో ఫైరింగు, ఏ విలన్ కనడెడ్ వార్నింగు, బైక్ కే పుడింగు, పవర్ కే బ్రాండింగు, హై ఎండ్ స్టైలింగు, వీడి ఫాలోయింగ్ మైండ్ బ్లోయింగ్. It's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh. He's on the way to do something. Gabbar Singh, Gabbar Singh. It's a brand new song to sing.
Wow. Sir ఒక్క నిమిషం. Okay done. Come on, Power Star Pawan Kalyan fans అందరూ గట్టిగా చప్పట్లు జోరుగా. ఏ డైహార్డ్ ఫ్యాన్స్, విజిల్ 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 రాదు సారా?
మిల్లీమీటర్ అయినా వదలకుండా దిల్లో నిండినాడే.
సార్
కళ్ళల్లోన కత్తులున్న తీవ్రవాదిలా, మాటల్లోన మత్తులున్న మంత్రవాదిలా, పరేషాను చేస్తున్నాడిలా. పట్టుకో ఓ పట్టుకో.
ఏ రెడీయా?
Hey, it's time to party now. It's time to party now. నోటికొచ్చిన పాటేదో పాడే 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 పాడే, ఒంటికొచ్చిన డాన్సేదో చేసే చేసేరో. It's time to party, it's time to party. చేతికందిన డ్రింకేదో తాగే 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 తాగే, లోకమంతా ఉయ్యాలే ఊగే ఊగేరో. It's time to party, it's time to party. Come on, come on, let's chill it, thrill it, kill it now. Come on, come on, we check it, check out room. Come on, come on, let's rock it, shake it, break it now. Come on, come on, take a jump, చేద్దాం రో. It's time to party.
Suresh
అవునా? పాదం పాదం. చిన్న సురేష్ ఆవదా సురేష్.
ఓకే అండి, ఈరోజు పాపిశెట్టి వారి వివాహానికి ఇచ్చిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా మా వెంకట ఈవెంట్ తరఫున ప్రత్యేక ఆహ్వానం తెలియజేసుకుంటూ
ఎస్, ఇప్పుడు మన కోసం పవన్ గారు అండ్ వర్షిణి గారు మన ఈ స్టేజ్ మీదకి వచ్చి ఒక మంచి పర్ఫార్మెన్స్ అయిపోతున్నారు. సో ఒక్కసారి వాళ్ళిద్దరికి బ్లెస్ చేస్తూ గట్టిగా చప్పట్లని షేర్ కావాలి ఎవ్రీవన్.
ఒకసారిగా.
అండ్ వన్స్ అగైన్ మరొకసారి మాకు ఇంత చక్కగా సపోర్ట్ ఇచ్చి మాకు ఇక్కడ మంచి ఆపర్చునిటీ రావడానికి మాకు సపోర్ట్ చేసినటువంటి అంజీ గారికి స్పెషల్ thanks తెలియజేసుకుంటూ, కాదండి అంజీ గారిని డాన్స్ చేయమంటే ఏదన్నా ఉంటే మన ఇద్దరం బద్వేలు ఎప్పుడు చూసుకుంటాం కదా, అక్కడే చూసుకుందాంలే అంటున్నాడు.
అవునా, ఏంటన్నా ఇంత జరిపేసావా?
ఆ కాదండి, ఏం చెప్పింది అక్క, బద్వేలు మనం ఎప్పుడు చూసుకునే దగ్గరే చూసుకుందాంలే, ఇక్కడ వద్దు అన్నావు కదా నువ్వు. అన్నావు అన్నావు.
ఏమన్నావు?
వీరాంజనేయులు, వీరాంజనేయులు గారు, ఆ వీరాంజనేయులు గారు ఒక్క డాన్స్ చేయమంటే బద్వేలు చూసుకుందాం, ఏదన్నా ఉంటే ఇక్కడ వద్దు.
ఆహా.
ఒక్క ఒక్క పాట సార్, బద్వేలు ఎవరు చూస్తారు సార్? సార్ లోకల్లో కాదు సార్ మన పవర్ చూపించాల్సింది, బయట వచ్చినప్పుడు మన పవర్ చూపించాలి.
ఆ, రానా రానా ఒకసారి.
వీరాంజనేయులు గారు మధ్యలో అయితే మేము చూస్తాం, ఇక్కడ అందరూ చూసుకుంటారు.
ఆ,
రండి కమాన్ వచ్చేయండి.
అట్రా అట్రా ఒకసారి.
మేడం భలే చెప్తారు, కరెక్ట్గా చెప్తారు సార్.
రే బాయ్స్.
బద్వేల్లో ఉంటే మన ఇద్దరమే చూసుకుని ఎవరు చూడరు, రండి. యా ఓకే, అండ్ కపుల్స్ ఇద్దరు రెడీగా ఉన్నారు చక్కగా ఈ ఫోటోగ్రాఫ్ తర్వాత.
ఓకే అండి, పవన్ గారు అయిపోయిందా? ఓకే మేడం, సార్ పవన్ గారు మేడం కూడా తీసుకురండి, మీరు ఒక్కరే వచ్చేస్తే అట్లా చూపిస్తాను పొద్దున్న. ఓకేనా?
ఓకే అండి, మనం.